tirupati లో ఫ్యాన్ గాలి బలంగా వీస్తోందని, ప్రజల అభిమానం పార్టీ శ్రేణుల్లో జోష్ నింపుతోందని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయరెడ్డి సతీమణి భూమన మోనిషారెడ్డి, సోదరి భూమన నిహా తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా tirupati కార్పొరేషన్ పరిధిలోని జీవకోన, సత్యనారాయణపురంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయరెడ్డిని గెలిపించాలని కోరుతూ ఆయన సతీమణి భూమన మోనిషారెడ్డి, సోదరి భూమన నిహా ఇంటింటి ప్రచారం చేశారు. కరపత్రాలను పంపిణీ చేసి ఓటును అభ్యర్థించారు. tirupati కి అభినయ్ చేసిన అభివృద్ధిని చూసి ఓటు వేయాలని కోరారు.
48వ వార్డులో తిరుగుతున్నాం జీవకోనలో, సత్యనారాయణపురంలో. ఇప్పటివరకు మేము తిరిగిన ప్రతి ఒక్క ఇంట్లో అయితే పాజిటివ్గానే మాట్లాడుతున్నారు. మన జగనన్నని గెలిపించుకోవాలి అన్నట్టే మాట్లాడుతున్నారు. అభినయ్ అన్న చేసిన అభివృద్ధి పనులు కానీ, మా నాన్నగారు చేసిన అభివృద్ధి పనులు కానీ ఎంతో ఇదిగా చెప్తున్నారు. మాకు ఇవి జరిగినాయి, అవి జరిగినాయి అని. చాలా ఆనందంగా ఉంది. అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాము అని ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. ఇప్పటికే మా అన్న చాలా వరకు డిప్యూటీ మేయర్గానే ఉండి చాలా వరకు చేశారు. ఇంకా కూడా ఒకసారి అవకాశం ఇస్తే ఇంకా ఎన్నో చేస్తారు. రెండేళ్లలోనే రోడ్ల పనులు కానీ, స్టాచ్యూలు కానీ ఇట్లాంటివి చాలా పనులు చేశారు. IT కానీ తీసుకొని రావాలని చాలా ఆశపడుతున్నారు మా అన్న. చాలా ఇక్కడే తల్లిదండ్రులకి పిల్లలు ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంటా అంటే ఎంతో సంతోషంగా ఉంటారు. అవన్నీ తెప్పించాలని చాలా ఇదిగా చూస్తున్నారు మా అన్న. సో ఒకసారి అవకాశం ఇచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది ఎలా జరుగుతుంది అన్నది. Thank you అండి.
గడప గడపకి మాకు వచ్చే స్పందన, మీకే మా ఓటు, అభినయ్ గారికే మా ఓటు, జగనన్నకే మా ఓటు. ఇక్కడ ఇంటింటికి అందరికీ సంక్షేమ పథకాలు అందినాయి. ఇక్కడే రోడ్లు కూడా బాగా కనపడుతున్నాయి, ఇక్కడ వేసిన అభివృద్ధి. సో ఇదంతా కూడా గుర్తుపెట్టుకోమని కోరుకుంటున్నాను అందరినీ కూడా. తప్పకుండా ఆ 13th రోజున ఓపిక చేసుకొని పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి. ఎమ్మెల్యే అభినయ్ గారికి ఓటు, ఎంపీ అభ్యర్థి గురుమూర్తి గారికి కూడా ఓటేయమని కోరుకుంటున్నాను. వలస నంబర్ 1 మనది, తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని.